ఆంధ్రప్రదేశ్లో అరుదైన ఆలయంగా విరాజిల్లుతున్న స్థానిక షరాఫ్ బజార్లోని శ్రీ సువర్చల సమేత శ్రీ పంచముఖ ఆంజనేయ స్వామి దేవస్థానంలో వార్షిక శ్రీ హనుమాన్ జన్మదిన వేడుకలు 16వ లక్ష శ్రీ హనుమాన్ చాలీసా పారాయణ కార్యక్రమాలు అంగరంగ వైభవంగా కొనసాగుతున్నాయి. వైదిక క్రతువును ఆలయ వంశపారంపర్య అర్చకులు రొంపిచెర్ల శ్రీనివాసమూర్తి, కిరణ్ సురేష్, వైఖానస పండితులు నాగమారుతిలు ఆగమోక్తంగా నిర్వహించారు.
స్థానిక షరాబజార్లోని శ్రీ సువర్చల సమేత శ్రీ పంచముఖ ఆంజనేయ స్వామివారి దేవస్థానంలో వార్షిక శ్రీ హనుమాన్ జయంతి వేడుకలు 16వ లక్ష శ్రీ హనుమాన్ చాలీసా పారాయణ కార్యక్రమాలు వైభవంగా జరుగుతున్నాయి. ఈ ఉత్సవాలలో భాగంగా సోమవారం ఉదయం శ్రీ సువర్చల ఆంజనేయ స్వామి వారికి విశేష పంచామృతాభిషేకం, శ్రీ హనుమత్ గాయత్రి హోమం, 108 సార్లు శ్రీ హనుమాన్ చాలీసా పారాయణ కార్యక్రమాలు, సాయంత్రం శ్రీ సువర్చల హనుమత్ కళ్యాణోత్సవంను నిర్వహించారు. వైదిక క్రతువును ఆలయ వంశపారంపర్య అర్చకులు రొంపిచెర్ల శ్రీనివాసమూర్తి, కిరణ్, సురేష్, వైఖానస పండితులు నాగమారుతీలు ఆగమోక్తంగా నిర్వహించారు. ప్రముఖ ఆధ్యాత్మిక ప్రవచనకర్త ములుకుట్ల విశ్వనాథ శర్మ కళ్యాణోత్సవం వ్యాఖ్యాతగా వ్యవహరించారు. మహిళలు విశేష సంఖ్యలో పాల్గొని శ్రీ హనుమాన్ చాలీసా పారాయణ గావించారు. ఈ సందర్భంగా ఆలయ ఈవో అవుతు శ్రీనివాసరెడ్డి మాట్లాడుతూ వార్షిక హనుమాన్ జన్మదిన వేడుకల్లో భాగంగా జూన్ 11వ తేదీ వరకు వార్షిక హనుమాన్ జన్మదిన వేడుకలు 16వ లక్ష శ్రీ హనుమాన్ చాలీసా పారాయణ కార్యక్రమాలు జరుగుతాయని పేర్కొన్నారు. భక్తులు విశేష సంఖ్యలో పాల్గొని స్వామివారిని దర్శించుకుని తీర్థప్రసాదాలు తీసుకోవాలని కోరారు. అర్చకులు మాట్లాడుతూ ఈ నెల 11 వరకు జరిగే ఉత్సవాలలో ప్రతిరోజు స్వామివారికి విశేష పూజలు జరుగుతాయన్నారు. శ్రీ పంచముఖ ఆంజనేయ స్వామి సంకీర్తన బృందం, శ్రీ పంచముఖ ఆంజనేయ స్వామి సంకీర్తన సేవా సమితి సంయుక్త ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న ఉత్సవాలలో భక్తులు విశేషంగా పాల్గొని ఆంజనేయ స్వామిని దర్శించుకుని స్వామి కృపకు పాత్రులు కావాలని తెలిపారు. ఉత్సవాలలో చివరి రోజు మంగళవారం పూర్ణాహుతి, ఊంజల్ సేవ కార్యక్రమాలు జరుగుతాయన్నారు. కళ్యాణంలో దాతలు గుడివాడ బాలకృష్ణ దంపతులు, రాధాశ్యాం దంపతులు పాల్గొన్నారు. ఉత్సవాన్ని పురస్కరించుకుని ఆలయాన్ని ప్రత్యేక అలంకరణతో, విద్యుత్ దీపాలతో శోభాయమానంగా తీర్చిదిద్దారు. కార్యక్రమంలో ఆలయ వ్యవస్థాపక కుటుంబ సభ్యులు ఎస్బి శివ, నిఖిల్ శాండిలియా, కౌన్సిలర్ పసుపులేటి త్రిమూర్తి, సంకీర్తన బృందం అధ్యక్షురాలు మూర్తి అనురాధ, సంకీర్తన సేవా సమితి సభ్యులు Murthy Venkateswararao, Gudivada Balakrishna, Madupalli Chandrasekhar, Gunti Venkat, Dammala Venkateswararao, R Suresh, M Venkatesh, B Leelaprasad, Goli Somasekhar సభ్యులు పాల్గొన్నారు.
tenali పట్టణంలోని షరాబజార్ నందు వేంచేసి ఉన్నటువంటి శివత్రా సమేత శ్రీ పంచముఖ ఆంజనేయ స్వామి వారి దేవస్థానంలో వార్షిక హనుమత్ జయంతి ఉత్సవాల్లో భాగంగా 10వ రోజు ఈ రోజున శ్రీ హనుమాన్ స్వాముల వారికి కళ్యాణ మహోత్సవం సాయంత్రం జరుగుతుంది. ఈ పూట స్నపన కార్యక్రమం పూర్తి చేసుకుని ఉన్నారు. అదేవిధంగా హోమములు, నిత్య హోమము, పూజా కార్యక్రమాలు ఈ కార్యక్రమం దేవాలయ ఆవరణలో విరివిగా జరుగుతున్నాయి. భక్తులందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని శ్రీ స్వామివారి కృపకు పాత్రలు కావాలని కోరుతున్నాము. రేపు ఉదయం పూర్ణావతి కార్యక్రమంతో ఈ కార్యక్రమాలన్నీ పరిసమాప్తమవుతాయి. తదనంతరం అన్నప్రసాద వితరణగా ఉంటుంది. కాబట్టి భక్తులందరూ పాల్గొని శ్రీ స్వామివారి కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుతున్నాము.
యావత్ భారతదేశంలోనే అరుదైన ఆలయంగా విరాజిల్లుతున్నటువంటి తెనాలిలోని శ్రీ సువర్చలా సమేత పంచముఖ ఆంజనేయ స్వామి ఆలయంలో వార్షిక హనుమత్ జయంతి మహోత్సవాలు, 16వ లక్ష శ్రీ హనుమాన్ చాలీసా పారాయణ కార్యక్రమాలు వైభవంగా కొనసాగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా 10వ రోజున ఈ రోజున స్వామివారికి విశేష పూజాది కార్యక్రమాలు, మంజుసూక్త హోమము, శ్రీ హనుమత్ గాయత్రి హోమం నిర్వహించడం జరిగింది. అలాగే భక్తులు విశేషంగా పాల్గొని 108 సార్లు హనుమాన్ చాలీసా పారాయణ గావించడం జరిగింది. సాయంత్రము శ్రీ సువర్చల హనుమత్ కళ్యాణ మహోత్సవాన్ని వైఖానస ఆగమోక్తంగా నిర్వహించడం జరుగుతుంది. ఉత్సవాల్లో భాగంగా చివరి రోజు అయిన మంగళవారం ఉదయం 9:30 పూర్ణాహుతి కార్యక్రమము, సాయంత్రం 6:30 గంటలకి ముంజల సేవ, వేదాశోచన కార్యక్రమాలతో ఈ ఉత్సవాలు ముగుస్తాయి. ఈ ఉత్సవాల్లో భక్తులు 50 మంది విశేషంగా పాల్గొని పంచముఖ ఆంజనేయ స్వామి ఆశీస్సులు.